జనసేన పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని మాజీ ఎమ్మెల్సీ శివకుమారి అన్నారు. ఈ నేపథ్యంలో పాయకరావుపేట నియోజకవర్గ జనసేన పార్టీ టికెట్ కోసం తాను ప్రయత్నం చేస్తున్నానన్నారు. అందులో భాగంగానే జనసేన పార్టీ బలోపేతానికి పార్టీ కేడర్కు అందుబాటులో ఉండేందుకు పాయకరావుపేట షీలానగర్లో తాను నివాసం ఉంటున్నట్లు శివకుమారి తెలియజేశారు. పార్టీ సీనియర్ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గ సీటు స్థానికులకే కేటాయించాలని అన్నారు. పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉండేందుకు పాయకరావుపేటలో శివకుమారి నివాసం ఉంటున్నారని తెలియజేశారు.
ఇప్పుడు దాకా ఎంతోమంది అభ్యర్థులను చూసాం, ఎక్కడి నుంచో వలసలు వచ్చిన వాళ్ళే. అలా కాకుండా ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్సీ గారు అంగులూరు శివకుమార్ గారు ఇక్కడ మా లోకల్ శ్రీరాంపురం లోకల్ అవ్వడం, అలాగే జనసేన టికెట్ లోకల్ వాళ్ళకే ఇవ్వాలి. వైసీపీ పార్టీ అయినా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అయినా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, అలాగే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఈసారి టికెట్ పాయకరావుపేట లోకల్గా ఇవ్వాలని అంగులూరు శివకుమార్ గారికి జనసేన టికెట్ ఇస్తే ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా, ఉమ్మడి అభ్యర్థిగా గిఫ్ట్గా ఇచ్చి మేము ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటాం. రాబోయే రోజుల్లో ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మాకే టికెట్ ఇక్కడ జనసేనకే ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నియోజకవర్గంలో నేను స్థానిక సభ్యురాలుగా స్థానికంగా ఉన్నాను కాబట్టి స్థానికురాలు ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మేరకు గడ్డం బుజ్జి గారి సూచనల మేరకు స్థానికురాలైనటువంటి నాకు అవకాశం కల్పిస్తానని వారు నాకు మరి నన్ను జనసేన పార్టీలోకి జాయిన్ చేసి ఈ రోజు వరకు కూడా మరి జనసేన పార్టీలో కష్టపడి పనిచేసేలాగా ఏ విధంగా చేయాలనే దాని మీద వారి సూచనల మేరకు కష్టపడుతూ మరి రేపు రాబోయే 2024 ఏదైతే ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్లో టీడీపీ జనసేన పొత్తు మీద మరి జనసేనకి టికెట్ ఇస్తారనేటువంటి నమ్మకంతో మా జన సైనికులు, జన సేన మొత్తం అంతా కూడా ఇక్కడ పాయకరావుపేట నియోజకవర్గంలో చాలా ఆశతో ఉన్నారు. తప్పనిసరిగా వారి ఆశకు భంగం కలగదనేటువంటి నమ్మకంతో కూడా ఉండడం జరిగింది. తప్పనిసరిగా ఈసారి మరి టీడీపీ జనసేన పొత్తులో తప్పనిసరిగా జనసేనకి టికెట్ ఇస్తారనేటువంటి ఒక నమ్మకంతో మేమందరం ఉన్నాం కాబట్టి అది పవన్ కళ్యాణ్ గారు మరి తప్పనిసరిగా ఇస్తారనేటువంటి ఆశతో ఈరోజు గడ్డం బుజ్జి గారు గట్టి నిర్ణయంతో జనసేన టికెట్ తేవాలి, జనసేన ఇక్కడ నెగ్గించాలి. టీడీపీ జనసేన పొత్తులోను రేపొద్దున్న జనసేన టీడీపీ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి ఆ గవర్నమెంట్లో ఏదైతే ఇక్కడ వెనకబడిపోయినటువంటి కుంటుపడిపోయినటువంటి అభివృద్ధిని నేను చేయాలనేటువంటి ఆలోచన తపనతో వారు ఉన్నారు. అదే విధంగా కూడా జనసేనకి టికెట్ వస్తుంది, తప్పనిసరిగా పొత్తులో జనసేన టికెట్ నెగ్గుతుంది. అదేవిధంగా ఈ ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము అనేటువంటి ఇదొక నిదర్శనగా ఈరోజు మేము మాట్లాడి ఇక్కడ మరి బుజ్జి గారు మాట్లాడడం జరిగింది.
ఇటు స్థానికులు మాట్లాడుతూ ఇప్పటికే నియోజకవర్గంలో గ్రామాల్లో శివకుమారి పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారని, పాయకరావుపేట సీటు స్థానికులకే ఇవ్వాలని ఆ పార్టీ నాయకులు తెలియజేశారు.
ఆశీస్సుల మేరకు జనసేన టికెట్ పాయకరావుపేట లోకల్ క్యాండిడేట్స్గా ఇవ్వాలనే నిదానంతో లోకల్ క్యాండిడేట్ని తీసుకురావడం. ఇప్పుడు ఏ పార్టీ కూడా, ఇప్పుడు ప్రతిపక్షాలు మిత్రపక్షాలు కూడా ఏ పార్టీ కూడా లోకల్ క్యాండిడేట్ కాదు. అనిత ఎక్కడి నుంచో వచ్చారు, ఇప్పుడు వైఎస్ఆర్ జోగులు కూడా ఎక్కడి నుంచో వచ్చారు. కానీ జనసేన టీడీపీ కలిసి పొత్తులో లోకల్ క్యాండిడేట్ కావాల్సిన లక్ష్మీ శివకుమార్ గారికి టికెట్ ఇప్పించాలని పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఏక కంఠంతో కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు నాదెండ్ల మోహన్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇద్దరు కలిసి చంద్రబాబు నాయుడు గారితో మాకు లోకల్ క్యాండిడేట్ ఉంది సార్, ఎక్కడి నుంచి వచ్చిన క్యాండిడేట్ కాదు, ఈసారి పాయకరావుపేట నియోజకవర్గం లోకల్ క్యాండిడేట్ టికెట్ ఇస్తే విజయం సాధించి మీకు గిఫ్ట్గా ఇస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. బుజ్జిగారి ఆశీస్సులతో ఇక్కడ జనసేన క్యాండిడేట్ గెలవబోతుందని సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనసేన నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.